Hello friends, welcome to my YouTube channel. Gyanvapi అడుగున భారీ ఆలయం ఆనవాళ్లు. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలోని ghnavapi మసీదు కాంప్లెక్స్ స్థానంలో భారీ hindu ఆలయ నిర్మాణం ఉండేదని భారత పురావస్తు శాఖ ఏఎస్ఐ నివేదిక పేర్కొంది. hindu పక్షం న్యాయవాది vishnu శంకర్ జైన్ గురువారం ఇక్కడ జరిగిన మీడియా సమావేశంలో నివేదిక అంశాలను చదివి వినిపించారు. గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్ GPR సర్వేలో వెల్లడైన అంశాలు కూడా ఈ నివేదికలో ఉన్నాయి. ప్రస్తుత నిర్మాణం అంతకు ముందు ఉన్న నిర్మాణం పైన కట్టిందేనని కూడా సర్వేలో తేలింది. మసీదులో చేసిన మార్పులను ఈ సర్వే గుర్తించింది. పూర్వం ఉన్న స్తంభాలను, ప్లాస్టర్లను చిన్న చిన్న మార్పులతో తిరిగి ఉపయోగించినట్లు కనిపిస్తున్నాయి. hindu ఆలయం నుంచి తీసుకున్న కొన్ని స్తంభాలను కొద్దిగా మార్చివేసి కొత్త నిర్మాణంలో ఉపయోగించారు. స్తంభాలపై ఉన్న చెక్కడాలను తొలగించే ప్రయత్నం చేశారు అని ఏఎస్ఐ నివేదిక పేర్కొన్నట్లు జైన్ వివరించారు. దేవనాగరి, తెలుగు, కన్నడ, ఇతర లిపుల్లో రాయబడిన పురాతన hindu దేవాలయానికి చెందిన మొత్తం 34 శాసనాలు ప్రస్తుతం పూర్వపు నిర్మాణాలపై ఉన్నాయని జైన్ పేర్కొన్నారు. ఇవి వాస్తవానికి పూర్వం ఉన్న hindu దేవాలయంలో ఉన్న శాసనాలు. ఇవి ప్రస్తుతం ఉన్న నిర్మాణంలోనూ మరమ్మతు సమయంలో ఉపయోగించబడ్డాయి. దీనిని బట్టి పూర్వం అక్కడ ఉన్న హిందువుల ఆలయం ధ్వంసం చేసి దానికి సంబంధించిన భాగాలను తిరిగి వాడినట్లుగా రుజువు అవుతుంది. ఈ శాసనాల్లో జనార్దన, రుద్ర, ఉమామహేశ్వర వంటి దేవతల పేర్లు కూడా ఉన్నాయని ఆ నివేదికలో ఉన్నట్లు జైన్ చెప్పారు. కాశీ విశ్వనాథ ఆలయాన్ని ఆనుకొని ఉన్న ghnavapi మసీదు సముదాయాన్ని hindu, ముస్లిం పక్షాలకు ఇవ్వాలంటూ వారణాసి court బుధవారం తీర్పు వెల్లడించిన నేపథ్యంలో ఈ నివేదిక వెలుగులోకి రావటం గమనార్హం. ghnavapi మసీదు అంతకు ముందున్న hindu ఆలయ నిర్మాణంపైనే నిర్మితమయ్యిందా అన్న విషయం తేల్చేందుకు గత ఏడాది వారణాసి court అక్కడ ఏఎస్ఐ సర్వే జరపాలంటూ ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే.